దోస్తులు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Suma Gnani vlogs. Video మొత్తం కంప్లీట్గా చూడండి. మేమైతే ఒక టెంపుల్కి వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగే ఫైవ్ అవుతుంటే ఒకసారి లొకేషన్స్ చూడండి ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు మ్యూజిక్ యాడ్ చేస్తాను, తర్వాత మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
ఇంకా వెదర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. ఇంత ఎండాకాలంలో కూడా. మేము మొన్న థర్డ్కి వెళ్ళాము బుధవారం రోజు. ఇంకా వెళ్తున్నాము టెంపుల్కి వెళ్ళి హైవే హైవే దారి మీద ఉన్నాము. ఇంకా ఇప్పుడు టోల్ గేట్ కూడా వస్తుంది చూడండి. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఒకసారి ఎంత మంచిగా ఉందో చూడండి. టోల్ గేట్ కూడా దాటిపోయాము. అసలు ఈ రోడ్స్కి అయితే ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి. ఇది హైదరాబాద్ రూటు. ఎక్కడికి వెళ్తున్నానో ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు మీరు. హైదరాబాద్ రూట్లో మనకి ఏ టెంపుల్ ఉంటుందండి. ఇంకా మేము ట్రాలీలో వెళ్ళిపోతున్నాము అందరం కలిసి. మొక్కు ఉండే ఇంకా జనగాంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇది జనగాం సిటీ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇంకా ఇక్కడ కాసేపు అయితే ఆగాము. ఆగి టిఫిన్ చేసాము అందరము. ఒక ఉడిపి హోటల్ ఉంటే అక్కడ ఆగాము. ఆగేసి టిఫిన్ చేసినాము. నేనైతే వడ తిన్నాను. నాకు వడ అంటే బాగా ఇష్టము. ఇంకా మా హస్బెండ్ కూడా తింటున్నాడు చూడండి. మా బాబుకి కూడా మా అమ్మ తినిపిస్తుంది. ఇంకా తినేసినాక మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. ఇంకా జనగాం దాటేసి ఇంకా కొంచెం విలేజెస్ లెక్క వచ్చేసరికి ఇలా మొత్తం చెట్లు ఉన్నాయి అడవిలాగా. మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో ఇంకా చెప్పలేదు కదా ఫ్రెండ్స్, కొమరెల్లికి వెళ్తున్నాము. మేము ఫస్ట్గా కొమరెల్లి దేవుడి దగ్గరికే వెళ్తాము ఎక్కడికైనా వెళ్ళే ముందు. ఇప్పుడు తెలంగాణలో ఎలా అయితే వేములవాడకి అలా ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రెడిషన్. మేమైతే కొమరెల్లికి వెళ్తాం. కొమరెల్లి తర్వాత వేములవాడ ఇలా వెళ్తాము. ఐలోన్ కూడా వెళ్తాము. మీరు ఏ టెంపుల్స్కి వెళ్తారు మొక్కులు తీర్చుకోవడానికో కామెంట్ చేయండి. వీడియోస్ మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను.
ఇంకా కొమరెల్లిలోకి అయితే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, అన్ని రూమ్స్ ఇవి, సత్రాలు లైన్గా ఉన్నాయి. ఈ దేవుడు మొత్తం పసుపుకు సంబంధించిన దేవుడు. ఇక్కడ పసుపునే ఎక్కువగా వాడతారు, మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఆ రూమ్స్కి కూడా మొత్తం బిల్డింగ్స్కి ఎల్లో కలర్ వేశారు. ఇంకా వెళ్తుంటే అన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి పువ్వులు కానీ ఇంకా ఇస్తరాకులు, ఇలా బోనం గిన్నెలు రకరకాలుగా అమ్ముతున్నారు కూర్చొని. ఇవన్నీ రూమ్సే, సైడ్స్కి వెహికల్స్ కూడా పార్క్ చేసి ఉన్నాయి. మేము కూడా ఆగిపోయినాం, ఇంకా ట్రాలీ ఆపేసినాము. మా రూమ్ వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ రూమ్ రూమ్ కీస్ తెచ్చేసాడు. రూమ్లో అన్నీ సర్దుకొని ఇంకా మేము కూడా వంట చేయడం స్టార్ట్ చేసాము. బోనాలు, బోనం వండడము. మా ఈ రెండు బోనాలు ఫ్రెండ్స్, రెండు పట్నాలు రూమ్లోనే వేసుకుంటాము. కొందరు గుడి లోపల చెట్టు కింద వేసుకుంటారు, గంగిరేగి చెట్టు కింద. మాకు మాత్రం రూమ్లోనే వేసుకునే ఆచారం ఉంది. పట్నాలు వేసుకున్న తర్వాత ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్తాము. చూడండి, ఇదే రూము. ఇక్కడ బాగా కాస్ట్లీ ఉంటాయి రూమ్స్. ఈ రూమ్కే వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఒక్క రోజుకి. ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోయి బోనాలు అయితే వండుతున్నాము. ఇంకా బోనాల గురించి మీకు తెలిసిందే. ఒక బోనం వచ్చేసి బెల్లన్నము, ఒక బోనం పచ్చన్నము. ఒక బెల్లం బోనం గిన్నె మీద బెల్లం శాఖ, ఇంకా పచ్చన్నం మీద అన్ని రకాల కూరగాయలతోని నైవేద్యము దేవుడికి. ఇంకా షాప్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవన్నీ దేవుడి ఫొటోస్ దింపే షాప్స్. దేవుని విగ్రహాలు ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా మా బాబుకు కూడా గుమ్మడికాయ ఇద్దాం దేవుడికి, గుమ్మడికాయ లాగా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి గుమ్మడికాయ సంప్రది గుమ్మడికాయ అనేది దేవుడికి సమర్పించుకున్నాము దేవుడి దర్వాజా ముందు. ఇలా చిన్నపిల్లలకైతే గుమ్మడికాయలు పెట్టే ఆచారం ఇక్కడ ఉంది కొమరెల్లిలో. తీసుకుంటారు, మనం సమర్పించవచ్చు మనకు చిన్నపిల్లలు బాగుండాలనేసి. ఇంకా వెళ్తుంటే ఇక్కడ ఇంకోటి వచ్చేసి జీడి గింజలు కూడా చాలా ఫేమస్, ఇక్కడ అమ్ముతారు కుప్పలు పోసి. మన పిల్లలకి దిష్టి తీస్తారు కదా జీడి గింజలతోని. ఇప్పుడైతే ఎవ్వరు ఎక్కువగా తీయట్లే. మీకు కూడా ఆచారం తెలుసా? ఇంకా గుడి ముందుకైతే ఎంటర్ అయిపోయాము. పట్నాలు వేసుకోవడం అయిపోయింది, దర్శనానికని వెళ్తున్నాము లోపలికి. ఇంకా దేవుని గురించి చెప్పాలంటే ఈ దేవుడు గొల్ల దేవుడు, కుర్మ, గొల్లోలు, యాదవులకు సంబంధించిన దేవుడు. అందరూ కొలుస్తారు ఈ దేవుడిని. ఈ దేవుడి అయితే మల్లన్న ఇక్కడ అన్నదమ్ములు. ఇక్కడ ఎక్కువగా ఒగ్గు కథలు చెప్పే వాళ్ళే ఇక్కడ పూజారులు. వీళ్ళు పసుపు బట్టలు ధరించి ఉంటారు. వీళ్ళే మనకి ఇట్లా పట్నాలు వేసి బోనాల ముందు డమరుకం ఊపుతూ చేస్తారు పూజలు. పట్నాలు వేసి, పట్నాలు అంటే ఏం లేదు ఫ్రెండ్స్, దేవుడి పెళ్లి చేయడం అంతే.
మరి మేము కూడా
మనము సంవత్సర కాలం మొత్తం బాగుండాలనేసి సంవత్సరానికి ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి, ఐదు సంవత్సరాలకు ఒకసారి దేవుడి దగ్గరికి వచ్చి అందరు భక్తులు పట్నాలు వేసుకోవడము, ఇంకా బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది.
చెట్టు మీద పడాలి. తీసిన తీసిన వస్తే తీసిన వేరే వీళ్ళు
ఇక్కడ పసుపు దేవుడు, ఈ దేవుడు చాలా మహిమ గల దేవుడు. అందరికీ పూనకాలు. ఇంకా ఈ దేవుడు దేవుడు ఉన్న వాళ్ళకి మాత్రం పూనకాలు రావడం సహజం. ఇక్కడ ఆ డమరుకాల సప్పులకి, డప్పు సప్పులకి.
నెక్స్ట్
ఇంకా మా మా హస్బెండ్ ముందుకు అయితే కొడుతున్నారు. కొందరు అలాగే సమర్పిస్తారు, కొందరు కొడతారు దేవుడి దర్వాజాలో. మా హస్బెండ్ కూడా కొడుతున్నారు బాగుండాలనేసి.
అట్లా కొట్టాలా? నిలువు.
తర్వాత ఇక్కడ ఉన్న గంగ చెట్టు మీద పూలదండలు వేస్తున్నారు అందరూ. ఇంకా మనకు పెళ్లి కావాలని చెప్పి బాసింగాలు కడతారు, పిల్లలు కావాలనేసి చెట్టులు కడతారు. చెట్టుకి ఇష్టం పూలదండలు. ఇంకా పూలదండలు కూడా విసిరేస్తూ ఉంటారు, గంటలు కూడా కడతారు పిల్లలకు మాటలు రావాలనేసి. మనము ఒక కొమురవెల్లి కాదు, వేములవాడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి సాంప్రదాయాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. లోపల కూడా కట్టారు చూడండి ఫ్రెండ్స్. పూలదండలు కూడా ఆ చెట్టుకు వేస్తూ ఉంటారు కొని. ఇక్కడ అది ఇక బిజినెస్, పూలదండలు అమ్మడము. పది రూపాయలకు ఒకటి అలా అమ్ముతున్నారు. నేను కూడా వేస్తున్నాను చూడండి. ఒకసారి పడలేదు, మళ్ళీ రెండోసారికి పడింది. గుడికి కూడా చూడండి మొత్తం పసుపు రంగే వేసి ఉంది. ఇక్కడ పూజారులు అంటూ స్పెషల్ ఏముండరు, ఒగ్గు కథ చెప్పే వాళ్ళే ఇక్కడ పూజారులు, ఒగ్గు పూజారులు అంటారు వాళ్ళని. ఇంకా డప్పు వాయిద్యాలు ఇవన్నీ అంటే దేవుడికి కూడా చాలా ఇష్టము. కూర మీసాలతోనే ఉంటాడు ఇక్కడ దేవుడు. గుట్ట సొరికలో వేల్సింది దేవుడు కొమరెల్లి మల్లన్న తండ్రి. చాలా బాగుంటుంది. కానీ లోపలికి అలో లేదు దేవుడి దగ్గరికి కెమెరా, నేను తీయలేకపోయినా. బయట మాత్రం చూడండి గంగిరేగి చెట్టు కింద ఎట్లా వేసుకుంటారో పట్నాలు. ఈ పట్నాల మీద మనము బట్టలు సమర్పించుకోవచ్చు దేవుడికి, కొత్త బట్టలు, ఇంకా జాకెట్ ముక్కలు, ఇలా రకరకాలుగా ఎవరి పద్ధతిలో వాళ్ళు దేవుణ్ణి చేసుకుంటూ ఉంటారు. మనకు అక్కడక్కడ దేవుణ్ణి వేసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు చూడండి. ఇంకా దర్శనం అయిపోయింది, బయటికి వస్తున్నాము. ఇంకా దీని తర్వాత ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళినాము. అక్కడ కూడా ఎల్లమ్మ బోనం కూడా సమర్పిస్తూ ఉంటారు ఆ దేవతకి. ఎల్లమ్మ దేవత చాలా పవర్ఫుల్ అయినది. అక్కడ నుంచి పసుపు తీసుకొని వచ్చి మనం ఇంట్లో ఎల్లమ్మను చేసుకోవడం స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా మంచి జరుగుతుంది మనకు. ఇంకా వెళ్తున్నాము. చాలా హైట్ మీద గుట్ట మీద ఉంటుంది ఎల్లమ్మ తల్లి. ఎండలో ఎక్కలేకపోయాము, కానీ ఆ తల్లే దగ్గరికి రప్పించుకుంది మమ్మల్ని. ఎలానో అలా వెళ్ళిపోయినాము పైనికి.
ఇంకా వస్తుంటే అందరికీ బియ్యం వేస్తున్నా. ఇక్కడ దేవుడికి బియ్యం వేయడం కూడా ఆచారము. కొమరెల్లి దగ్గర దేవుడికి బియ్యం కూడా వేస్తారు. గుట్టల పైన నుండి ఇంకా కిందికి దిగుతున్నాము ఎల్లమ్మ గుట్ట మీద నుంచి. ఈ ఒక దారి వచ్చేసి రోడ్డు దారి ఉంటుంది, ఇంకోటి మెట్ల దారి ఉంటుంది. ఫస్ట్ రోడ్డు దారి నుండి వచ్చాము, ఇప్పుడు ఇంకా మెట్ల దారి నుండి దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్స్ కూడా ఉంటాయి. ఇది నల్లపోచమ్మ టెంపుల్. ఇంకా ముందుకు వచ్చినాక శివాలయం కూడా ఉంది. ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది. ఇంకా నడిచి నడిచి అలసిపోయి కాసేపు కూర్చున్నాము. ఇది శివాలయము. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా కిందికి దిగినాక ఇక్కడ గొంగళ్ళు అల్లుతున్నాడు చూడండి ఒక అతను. ఇక్కడ గొంగళ్ళు చాలా ఫేమస్, ఎందుకంటే ఇది గొల్లోళ్ళు యాదవులు ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళు గొర్రెలు కాయడానికి వెళ్ళినప్పుడు ఈ గొంగళ్ళు అనేవి ధరిస్తారు. ఇంకా స్వీట్స్ ఇలా చాలా కొనుక్కుంటున్నారు అందరూ. ఇంకా ఫొటోస్ దిగే సెక్షన్ ఇక్కడ కొమరెల్లి దేవుడు ఉన్నట్టు అక్కడ. ఇలా చిన్నప్పుడు మనం ఫొటోస్ దిగే వాళ్ళం, మీకు గుర్తుందా ఫ్రెండ్స్? ఇప్పుడు కూడా అందరూ గ్రూప్ ఫోటో తీసుకుంటూ ఉంటారు గుర్తుగా కొమరెల్లికి వచ్చినట్టు. ఇంకా టాటూస్, ఇంకా దిష్టికి దారాలు, అలా షాపింగ్ ఉంది. ఇంకా అన్ని రకాల షాపింగ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చిన్నప్పుడు వేసుకునేది కదా మనము అచ్చులు, అదే మనం పెట్టుకుంటాం కదా మైదాకు, ఆకు మైదాకు, ఇంకా కోన్స్ అంటారు కదా, దానికి సంబంధించిన డిజైన్ అచ్చులు కూడా ఉన్నాయి షాపు. ఇంకా అన్ని పసుపు కుంకుమల షాపు, మనం దేవుడికి సమర్పించే వాటి షాప్స్. ఇంకా ఈ ఎండాకాలం వచ్చేసి నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ సోడా, ఇలా రకరకాల షాప్స్ ఉన్నాయి. పిల్లలకు బొమ్మల షాపులు, ఇంకా అవన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షాపింగ్కి వెళ్దామనేసి ఇంకా తిన్న తర్వాత షాపింగ్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ చైన్స్ అవి ఇవి తీసుకుంటున్నాము, ఏవైనా సిక్స్టీ రూపీస్ అంటే. ఇంకా అవి తీసుకున్న తర్వాత ముందుకైతే వెళ్ళిపోయాము గాజుల కోసమని. ఇలా మనము తిరునాళ్ళకు వచ్చినప్పుడు, దేవుళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వచ్చినప్పుడు కన్ఫామ్గా మనం గాజులు అయితే తీసుకుంటాం కదా ఫ్రెండ్స్. మీలో మీరు కూడా అంతేనా? ఎక్కడికైనా ఇలా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు తీసుకుంటారా? కామెంట్ చేయండి. చైన్స్ అయితే అడుగుతున్నాము. ఇంకా ఇది తీర్థయాత్ర కాబట్టి ఫేమస్ ప్లేస్ కాబట్టి చాలా రేట్ చెప్తున్నారు. మన దగ్గర ఉన్న రేట్ కన్నా ఎక్కువగా రేట్స్ చెప్తారు, అందరు కొనుక్కుంటారు కదా అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే గాజుల షాప్కి వెళ్ళాము, మా పిన్ని నేను గాజులు పెట్టించుకుందామనేసి. గాజులు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా రేట్లు బాగా చెప్తున్నారు, కానీ తప్పదు కదా, కన్ఫామ్గా మనం తీసుకుంటాము. అది కూడా వాళ్ళకు ప్లస్ పాయింట్, అదే బిజినెస్ ఐడియా.
ఇంకా గాజులు తీసుకున్నాము, చూస్తున్నాము. ఇంకా ఇద్దరము గాజులు అయితే తీసేసుకున్నాము మాకు లేని కలర్స్. తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ రథం అనేది ఉంటుంది, దేవుడు తిరిగిన రథము. ఈ రథంలోనే వచ్చి చెట్టు కింద ఆపి పోయి గుట్టలో నేర్చాడంట కొమరెల్లి దేవుడు. అది ఆ టెంపుల్ కూడా చూద్దామనేసి మళ్ళీ బయలుదేరాము గుడి దగ్గర నుండి అయితే. ఇంకా వెళ్తున్నాము. గుడి చూడండి ఫ్రెండ్స్, గుట్టల మధ్యలో ఎంత బాగుందో. షాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. దేవాలయంకి ఇక లైట్స్ అయితే వేసిళ్ళు, చీకటి పడుతుంది అనేసి. ఇంకా వాచెస్, ఇంకా రకరకాలుగా దేవుడు ప్రసాదము, ఇలా మనమైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా వెళ్తున్నాము, ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము, దేవుడి రథం ఆగిన టెంపుల్కి. ఇంకా నేను మళ్ళీ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇలా మా కొమరెల్లి దర్శనం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, పూర్తి వీడియో చూడండి. ఇంకా అదే నైట్ ఇంటికైతే బయలుదేరిపోయాము. Bye friends.
చెప్పులు వాళ్ళు వేసుకుంటారు.